హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Rama vantakalu. Please subscribe my channel. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ చల్ల పునుగులండి. స్ట్రీట్ మార్కెట్లో ఈ పునుగులు అనేవి చాలా కరకరలాడుతూ చాలా బాగుంటాయి కదండి. అవే పునుగుల్ని ఇంట్లో ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికోసం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండిని తీసుకుందాం. అందులో పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ వంట సోడా, పావు టీ స్పూన్ వామ్, ముప్పావు కప్పు దాకా పెరుగును, అలాగే మనం డైలీ యూస్ చేసే ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదండి, అది కూడా ఒక 3 స్పూన్స్ తీసుకోండి. అందులో తగినంత నీళ్లు పోసుకొని బజ్జీల పిండిలా ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోండి. ఈ పిండిని కనీసం మనం అరగంట సేపు పక్కన నాననివ్వాలండి. ఆ తర్వాత పునుగులు వేసుకోవడానికి యూజ్ చేసుకోవాలి. అప్పుడే పునుగులు అనేవి పొంగుతూ చాలా బాగా వస్తాయి. చూడండి, ఈ పిండి అనేది నేను ఇప్పుడు యూస్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిందండి. ఈ ఆయిల్ హీట్ అయిన దాంట్లో ఈ పిండిని పునుగుల్లాగా వేసుకుందాం. చూడండి, పునుగులు అనేవి ఎంత పొంగుతూ వస్తున్నాయో. ఒక అరగంట సేపు ఈ పిండిని అనేది నాననివ్వడం వల్ల ఈ పునుగులు అనేవి ఇలా పొంగుతూ వస్తాయండి. ఈ టిప్ అనేది అందరూ యూస్ చేయండి. ఈ పునుగుల్ని దోరగా వేయించుకొని అటు ఇటు తిప్పుతూ దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత వీటిని ప్లేట్లో తీసుకుందాం. చూడండి, పునుగులు అనేవి దోరగా వేగినాయి కదండి. ఇప్పుడు ఈ పునుగుల్ని మనం ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, పునుగులు అనేవి వేడివేడిగా రెడీ అయిపోయినాయి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని వంటకాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.